మళ్ళీ మళ్ళీ చెప్తా, రాజకీయ పార్టీలు చేసే కుట్రలకు బలి కావద్దు. వాళ్ళు ఇప్పుడు మీరు మీటింగ్కి వచ్చారు, మీలో రేపు పొద్దునకంతా కూడా ఆడిని కొంతమంది, ఈయన్ని కొంతమంది, వాళ్ళని వీళ్ళని చేసి రెచ్చగొట్టి మీకు మీకు గొడవలు పెడతారు, మీకు పక్క గ్రామాలతో గొడవలు పెడతారు. అదే అసలు ఆ ఊర్లో మండలం కావాలా లేదండి, అది పాఠశాల అందరినీ కూడేసుకుని చెప్పాడంతే అని కూడా చెప్తారు. దయచేసి వీటిని ఏమిటిని పట్టించుకోవద్దు. రాజకీయ నాయకులకి, కుట్రలు పన్నే వాళ్ళకి తగిన బుద్ధి చెప్పే సమయం వస్తుంది, నేను చెప్తాను అప్పుడు మీకు. కానీ అన్నింటికంటే అది తర్వాత ఉంది. అంత లోపల మీరు చేసుకోవాల్సింది గట్టిగా పట్టుబెట్టి, వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద మనుషులు, ఈ ఊరి పెద్ద మనుషులు, ఊరి మంచి కోరేవాళ్ళు, కింద ఉన్న యువకులు యువకులందరూ కూడాను పట్టుదల ఉన్నవాళ్ళు, ఎక్కడా కూడా మనోధైర్యాన్ని కోల్పోకుండా, ఎవరు చెప్పినా వినకుండా ఒకే లక్ష్యంతో పని చేయాలని, ఒకే రకమైన ఆలోచన చేయాలి. మీరు ఈ రోజు ఈ నెల రోజులు చేసే పని భావి తరాలకు, మన బిడ్డలకి మంచి చేసిన వాళ్ళు అవుతామన్న విషయాన్ని మీకు గుర్తుపెట్టుకోవాలి.